భారతదేశం రెండు ముక్కలు కానుందా? రెండు దేశాలుగా విడిపోనుందా? విడిపోనుందా? అయితే భారతదేశాన్ని తమిళనాడు తంబీలు రెండు ముక్కలుగా విడగొట్టాలనే ఆలోచన చేస్తుర్రా? నిజంగానే భారతదేశాన్ని రెండు ముక్కలు చేయడానికి సాంస్కృతిక సంబంధించిన అంశాల మీద తమిళ తంబీలు దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుర్రా? అసలు భారతదేశాన్ని రెండు ముక్కలు విడిపోవడానికి భాషనే ప్రామాణికమా, లేదంటే డీలిమిటేషన్ ప్రామాణికమా? ఏదైతే డీలిమిటేషన్, ఈ డీలిమిటేషన్ అనేది ఉంది, ఇది ప్రామాణికమా? అసలు ఈ డీలిమిటేషన్ వ్యవహారం అనేది ఏ విధంగా ఉంటుంది? అయితే భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1956లో డీలిమిటేషన్ జరిగి అప్పట్లో 489 పార్లమెంటు నియోజకవర్గాలుగా విభజించబడింది, నియోజకవర్గాలుగా. ఆ తర్వాత 1971లో ఇదే మళ్ళీ డీలిమిటేషన్ జరిగి ఇప్పుడున్న 545 నియోజకవర్గాలుగా, పార్లమెంటు నియోజకవర్గాలుగా విడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ 71 నుంచి 25 సంవత్సరాల పాటు ఇది కంటిన్యూ అయింది. అయిన తర్వాత 25 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ డీలిమిటేషన్ ప్రక్రియ ప్రారంభం అవ్వాలి. అప్పుడు ఏం చేసిరంటే ఈ 1971 నుంచి 2001 వరకు ఈ 25 సంవత్సరాల వ్యవధి. ఈ తర్వాత ఈ 2001లో కూడా ఇదే 545కు సంబంధించిన పార్లమెంటు నియోజకవర్గాలు చాలు అన్నట్టు అప్పుడున్న ప్రభుత్వం ఈ డీలిమిటేషన్ని మరికొంత లాంగ్ టర్ము ప్రొలాంగ్ చేసింది. ఆ తర్వాత 2001 నుంచి ఇప్పుడు 2026 వరకు డీలిమిటేషన్ కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత 2026 నుంచి డీలిమిటేషన్ కొత్తగా వస్తే నార్త్ ఇండియాకు ఎక్కువ పార్లమెంటు స్థానాలు వెళ్ళిపోయి సౌత్ ఇండియాకు తక్కువ పార్లమెంటు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ 1956 నుంచి నార్త్ ఇండియాలో ఉన్న పాపులేషన్ మొత్తం ఎక్కడ కూడా పాపులేషన్ కంట్రోల్ అనేది చేయలేదు, జనాభా నియంత్రణ అనేది పాటించలేదు. జనాభా నియంత్రణ పాటించకపోవడం వల్ల ఇక్కడ జనసాంద్రత బాగా పెరిగిపోయింది. ఇక్కడ జనసాంద్రత పెరగడం వల్ల ఇప్పుడు ప్రస్తుతం మనం మొట్టమొదటిగా యూపీ రాష్ట్రాన్ని తీసుకుంటే, ఉత్తరప్రదేశ్ని తీసుకుంటే, ఉత్తరప్రదేశ్లో ప్రస్తుతం 80 స్థానాలు ఉన్నాయి. 80 పార్లమెంటు స్థానాలు ఉంటే ఇక్కడ రాబోయే రోజులలో ఈ 2026 డీలిమిటేషన్ తర్వాత 80 నుంచి 143 పార్లమెంటు స్థానాలకు వెళ్తుంది అన్నమాట. 143 పార్లమెంటు నియోజకవర్గాలు ఏర్పడుతుంది. దానివల్ల ఈ యొక్క నేను యూపీకే చెప్పేది, బీహార్ అయినా సరే, బీహార్లో ఇప్పుడు బీహార్కు ఇప్పుడు 46 పార్లమెంటు స్థానాలుంటే ఈ డీలిమిటేషన్ తర్వాత 79 పార్లమెంటు స్థానాలు ఏర్పడే అవకాశం ఉంది. అంటే ఇట్లా చూసుకుంటూ పోతే నార్త్ ఇండియాలో ఎక్కువ పెరుగుతాయి. ఇప్పుడున్న 545 నుంచి 830 నియోజకవర్గాలుగా మారే అవకాశం ఉంది. ఈ 830 నియోజకవర్గాలు మారితే మరి 540 నుంచి సుమారుగా 300 పైచిలుకు ఈ నియోజకవర్గాలు పెరిగితే సౌత్ ఇండియాలో ఎన్ని పెరిగే అవకాశం ఉందంటే తెలంగాణకు వస్తే తెలంగాణలో 6 స్థానాలు పెంచే అవకాశం ఉంది. ఇప్పుడున్న 17 + 6 23 అయ్యే అవకాశం ఉంది. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్లో 25 నుంచి 31 అయ్యే స్థానం ఉంది. అంటే ఇక్కడ కూడా ఒక 6 స్థానాలు పెరగచ్చు. ఇక కర్ణాటకల ఇప్పుడు 28 ఉంటే ఇది కాస్త 31కి చేరే అవకాశం ఉంది. సారీ 39కి చేరే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఒక 11 సీట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక తమిళనాడులో ప్రస్తుతం 39 ఉంటే ఇవి 49 వరకు చేరే అవకాశం ఉంది. అంటే ఇక్కడ ఒక 10 స్థానాలు పెరుగుతాయి. ఇక్కడ ఒక 10, 11, 6, ఇక్కడ మనకు ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక 6, మొత్తం ఇంతవరకు పెరుగుతాయి. అంటే ఒక సుమారుగా అన్ని కలిపితే ఒక 30, 35 స్థానాలు సౌత్ ఇండియాలో పెరిగితే సుమారుగా వందలల్లా అక్కడ పెరుగుతాయి. అయితే పార్లమెంటులో ఏదైనా బిల్ పాస్ చేసినప్పుడు ఖచ్చితంగా పార్లమెంటు స్థానాలు అధికంగా ఉన్న నార్త్ ఇండియా సైడే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం ఉంది. నార్త్ ఇండియాలోనే ఏ బిల్లు అయినా పాస్ కావడానికి అవకాశం ఉంది. అప్పుడు సౌత్ ఇండియాకు అన్యాయం జరిగే అవకాశం ఉందని చెప్పి తమిళ తంబీలు కొత్తగా ఈ భాషా సంస్కృతిని పట్టుకొచ్చిర్రు. ఈ భాషా సంస్కృతి అసలు కాదు, డీలిమిటేషన్ అనేది అసలైన కిటుకు అన్నమాట. ఇందులో ప్రతి ఒక్కరూ గమనించాలి. ఈ డీలిమిటేషన్, ఈ భాషా సంస్కృతి రెండు కలిపి భారతదేశాన్ని రెండు ముక్కలుగా విడగొట్టాలి. ఎట్టి పరిస్థితుల రెండు ముక్కలుగా విడగొడితే ఒకటి నార్త్ ఇండియా అవుతుంది, రెండవది సౌత్ ఇండియా అవుతుంది. అప్పుడు పాలన ఈజీగా ఉండే అవకాశం ఉంది అని తమిళ తంబీలు అలాగే సౌత్ రాష్ట్రాలు అన్ని కలిసి తమిళ తంబీల ఆధ్వర్యంలో ఈ తతంగాన్ని నడిపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ భారతదేశం అఖండ భారతంగానే ఉండాలని కోరుకుందాం. కావాల్సింది ఏంటంటే అఖండ భారతదేశం వల్ల భారతదేశం యొక్క ఖ్యాతి పెరుగుతుంది. ఎప్పుడైతే భారతదేశం అఖండ భారతదేశం నుంచి ముక్కలు ముక్కలుగా అవుతుందో ఆటోమేటిక్గా దేశ ప్రగతే కాదు, ఇంకా అనేక రకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడగొట్టకూడదనే కోరుకుందాం. పాపులేషన్ ప్రకారం డీలిమిటేషన్ చేసిన నష్టం లేదు, ఇంకా ఏ రకంగానైనా పర్లేదు. కానీ భారతదేశాన్ని మాత్రం అఖండ భారతంగా అంటే ఒకే దేశంగా ఉంచితే దేశ ప్రయోజనాలకు, దేశ అభివృద్ధికి మేలు జరుగుతుంది.